గ్రూప్ 1 పరీక్షలు వెంటనే.
అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ నెల 9న చేపట్టనున్న నర్సీపట్నం పర్యటనను అడ్డుకుంటామని పలు దళిత సంఘాలు తీవ్రంగా హెచ్చరించాయి. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో డాక్టర్ సుధాకర్కు జరిగిన అన్యాయంపై ఇప్పటికీ న్యాయం జరగలేదని, ఆయన మృతిపై వెంటనే సీబీఐ విచారణ జరపాలని వారు డిమాండ్ చేశారు. కరోనా సమయంలో మాస్కులు, పీపీఈ కిట్లు అడిగినందుకే డాక్టర్ సుధాకర్ను మానసికంగా వేధించి రోడ్డుపై దాడి చేయడం వల్లే ఆయన మృతి సంభవించిందని సంఘాల నేతలు ఆరోపించారు.
నర్సీపట్నంలో ఉన్నటువంటి దళిత సంఘాలు ఏవైతే ఉన్నాయో మేమందరం మీ రాక అడ్డుకోవడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి మేము తెలియజేస్తాం. డాక్టర్ సుధాకర్ గారు చేసినటువంటి సేవ అనేకమైనటువంటి ప్రజలు ఈ సేవను పొందారు. పేద గర్భిణీ స్త్రీలు కూడా ఆయన్ని దేవుళ్ళ చేతులెత్తి మొక్కుతారు. మరి ఇలాంటి డాక్టర్ గారిని మరి పొట్టన పెట్టుకున్నటువంటి ఆనాటి వైసీపీ ప్రభుత్వం ఏదైతే ఉందో మరి డాక్టర్ గారి మరణం మీద సిబిఐ ఎంక్వైరీకి వేయాలని, ఇదే డాక్టర్ గారి మరణాన్ని ఆంధ్రప్రదేశ్ ఒకటే కాదండి, నర్సీపట్నం ఒకటే కాదు, ఆంధ్రప్రదేశ్ ఒకటే కాదు, దేశ విదేశాల్లో దుబాయ్లో కూడా అక్కడ ఆర్టికల్లో డాక్టర్ సుధాకర్ గారి మరణాన్ని తట్టుకోలేక ఎంతో మంది ఆవేదన చెందారండి. అక్కడ కూడా బీబీసీ ఛానల్లో కూడా ఈ యొక్క వార్త వచ్చింది. మరి ఆనాటి ముఖ్యమంత్రి అయినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మరి ఇది కనబడలేదా? బీబీసీ ఛానల్ అంటే కూడా మీకు ఏమో తెలియదా? ఒక సాక్షి ఒకటే తెలుస్తుందా మీకు? ఈ సాక్షి పేపర్లో వస్తేనే మీరు చూస్తారా? బీబీసీ ఛానల్ అనేది ఒకటి ఉంది, అది ఇంటర్నేషనల్ ఛానల్, అది దాంట్లో కూడా ఈ మరణాన్ని చూపించారు. మరి ఆనాటి మరి మీకు లేకపోతే లేకపోయింది, కానీ మేము ఎంతో సిగ్గుపడుతున్నామండి మన ఆంధ్రప్రదేశ్లో ఎలాంటి ఘోరం జరిగినందుకు. ఒక దళితుడిగా, ఒక దళితుడు డాక్టర్ అయ్యాడంటే మేము ఎంతో గర్వపడ్డామండి. ఎందుకంటే ఎంతో కష్టపడి
ఉండాలని చెప్పేసి మేము దళిత సంఘాల ఐక్యవేదికగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదే దళితుల్ని మళ్ళీ అణగదొక్కి హత్యలకు పాల్పడే పరిస్థితి ఈ రోజు మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి రేపు ఏదైతే 9వ తారీఖున మెడికల్ కాలేజీ విషయంలో వస్తున్నారో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, అలాగే లోకల్లో ఉన్నటువంటి పెట్ల ఉమాశంకర్ గణేష్ గారు ఆలోచించి ఇక్కడ రేపొద్దుట 9వ తారీఖున ఈ జిల్లా వ్యాప్తంగా నియోజకవర్గంలో డివిజన్ స్థాయిలో కూడా మేము దళిత సంఘాల ఐక్యవేదికగా మేము అడ్డుకోవడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం.